14 ఏళ్ల క్రితం తప్పిపోయి ఫేస్బుక్లో ప్రత్యక్షం. పశ్చిమ బెంగాల్లోని మాల్దా జిల్లా చంచల్ గ్రామానికి చెందిన వృద్ధ దంపతులు మారఫ్ అలీ, సురేజా బీబీ వ్యవసాయం ఆధారంగా బతుకుతూ మతిస్థిమితం లేక ఇంటి నుండి వెళ్లిపోయి తమ ఇద్దరు కుమారుల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తూ ఉన్నారు. 20 ఏళ్ల క్రితం పెద్ద కుమారుడు, 14 ఏళ్ల క్రితం చిన్న కొడుకు ఎటో వెళ్లిపోయారు. అప్పటి నుండి వారి కోసం ఎంత వెతికినా ఆచూకీ లభించలేదు. తాజాగా ఓ ఫేస్బుక్ వీడియో ఆ వృద్ధ దంపతుల కళ్లలో మళ్లీ కాంతులు తెచ్చింది. మార్ఫ్కు ఓ మిత్రుడు ఫోన్లో ఉన్న వీడియో చూపించగా అందులో తన చిన్న కుమారుడు నజీముల్ హక్ ఉన్నట్లు గుర్తించారు. వీడియోలో ఉన్న వ్యక్తి ప్రవర్తన, వయస్సు, శరీరంపై ఉన్న మచ్చ ఆధారంగా నజీముల్ అని గుర్తుపెట్టారు. తర్వాత తీరా ఆరా తీయగా బంగ్లాదేశ్లోని కామిల్లా జిల్లాలో ఉన్నట్లు తెలిసింది. కుమారుడిని తిరిగి ఇంటికి తీసుకువచ్చేందుకు సహాయం చేయాలని మారఫ్ దంపతులు ఉన్నతాధికారులను కలిసి విజ్ఞప్తి చేశారు.